మేడ మీద నొక్క మెచ్చుల పడుచయ్యే, పడచు పలుకుచున్న భావమయ్యే, భావమందు పరము పరికించి చూడరా విశ్వదాభిరామ వినురవేమ. అనగనగా ఒక మేడ. ఆ మేడ మీద ఓ అందమైన యువతి. ఆమె అక్కడ నుంచి మాట్లాడే మాటల్లో నాకు ఏదో అర్థం స్ఫురించింది. అది మోక్షానికి మార్గం కాదు కదా, ఆలోచించమంటున్నాడు వేమన. ఇది కూడా పొడుపు కథ లాంటి పద్యమే. విప్పటం ఆయా సంప్రదాయాలు తెలిసిన వారికి, ఇన్సైడర్స్కి సుసాధ్యమవుతుందనుకుంటాను. అప్పటి వరకు బయట వారు కూడా అర్థం చేసుకోవడానికి తమ వంతు ప్రయత్నం మానకూడదు. వేయి విధముల మనవేమన పద్యములు అర్థమిచ్చు వాణ్ణి నరసి చూడ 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 బుట్టు చోద్యమో జ్ఞానంబు విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం వేమన పద్యాల్లో ఉన్న వేమన పద్యాల గురించి ఇది లోకంలోని వాడుక అయి ఉంటుంది. సిపి బ్రౌన్ కూడా వేయి విధములను థౌజండ్ ఇంటర్ప్రిటేషన్స్ అన్నాడు. చూడ చూడబుట్టు చోద్యమో జ్ఞానంబును, if thou think on this this shall produce refined wisdom in thee అని వ్యాఖ్యానించాడు. ఈ లక్షణం వల్ల వేమన విలక్షణమైన మహాకవిగా, విశిష్టమైన ప్రజాయోగిగా విలసిల్లుతున్నాడని భావించవచ్చు. మేడపైన అలపైడి బొమ్మ, నీడనే చిలకమ్మ అన్నాడు దేవదాసులో సినీ కవి. దీనిని ఆ రోజుల్లో తాగుబోతు వ్యక్తావ్యక్తాలాపనగా భావించేవారు. కొందరు వేదాంతార్థాల్ని కూడా వెతికేవారు. తరువాత ఎప్పుడో సీనియర్ సముద్రాల ఎక్కడో మాట్లాడుతూ మేడపైన అలపైడి బొమ్మ అంటే పార్వతి అని, నీడలో చిలకమ్మ అంటే చంద్రముఖి అని కథాపరంగా గుట్టు విప్పాడు. ఇక అసలు విషయానికి వద్దాం. వేమన పద్యంలో మేడ అంటే ఏమిటి? మానవ శరీరమా? అయితే ఎచ్చుల పడుచు నాలుక కావాలి. నాలుక పలుకునకు ప్రతీక కదా. మంచి వాక్కుల్లో మంచి భావమే ఉంటుంది. ఆ భావమే మోక్షానికి సాధనమవుతుంది. లేదా మేడ ఆకాశం కావచ్చు. ఆకాశానికి శబ్దగుణం ఉంటుంది. మేఘధ్వని శబ్దమే. దీని గురించి వేదాల్లో కూడా వర్ణన ఉంది. మేఘాల్లోని మెరుపే ఎచ్చుల పడుచు. భాషా వాజ్మయమే భావం. ఆ భావం నుండే పరలోకానుభవం కలుగుతుంది. ఇలా ఒకటి రెండు ప్రయత్నాలు. అప్పటి వరకు దీని గురించి అసలు సారాంశం చెప్పగలిగే జ్ఞాని కోసం ఎదురు చూస్తూ ఉందాం. అంతవరకు సెలవు.